ఫస్ట్ ఎవరు తెస్తున్నావు?
నాది.
నీదా నాన్నదా?
నాది.
ఓకే.
ఇక్కడ లైన్ మీద నుంచి ఇలా స్టాండ్ లైన్, లైన్ మీద నుంచి ఇలా స్టాండ్ దాస్తున్నా. తండ్రి, నీకు గుండుంది అనుకున్నా.
జుట్టే జుట్టే.
నీకు జుట్టు ఉంది కదా అనుకున్నా, జుట్టు వస్తుంది.
ఓకే మా.
మీ డాడీ అంత చండాలంగా ఉంటాడా? మీ డాడీ అంత చండాలంగా ఉంటాడా?
ఆహా.
ఒక్క కన్నం చిన్నది, ఒక్క కన్నం పెద్దదా మీ డాడీది?
నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు బొమ్మ? నెక్స్ట్ ఎవరు బొమ్మ?
నాది.
వెయ్యి.
ఎవరది?
నాన్న.
మీ నాన్న కాలు ఒకటి పెద్దది, ఒకటి చిన్నదా?
కాలు రెండు సమానంగా ఏమా? కొంచెం కిందకి. అది.
మా నాన్న, మా నాన్నే.
వెరీ నెక్స్ట్ ఎవరు?
పిల్ల చిన్న కావు.
నువ్వు చిన్నదానివి కాదా? సరే అయితే.
పెద్దదండి.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ.
ఓకే. వావ్, ఎవరు?
వావ్, ఎవరది?
నేను.
ఏమియా? నెక్స్ట్ ఎవరు?
మన చూడే.
నెక్స్ట్ ఎవరు?
నా చెల్లి.
ఓకే.
చెల్లి చిన్నది కదా చెల్లి.
చిన్న బుద్ధిది.
ఆకులు. చెల్లి ఎవరు? చిన్నగా ఉండిద్దా? ఎంత ఉంటుంది?
చిన్నగా.
సో చిన్నగా గీస్తావా?
ఇల్ల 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 చిన్న ఉంది.
ఓకే గీ. ఏమైంది?
ఎందుకే మీ సిగ్గుపడుతున్నావు మీ చెల్లంటే?
ఏమైంది?
ఎందుకు వస్తుంది నీకు నవ్వు? ఆ రకంగా నవ్వుతున్నావు మీ చెల్లి బొమ్మ వేయడానికి.
ఏమైంది?
సరే వెయ్యి త్వరగా.
సరే వెయ్యి చెల్లి బొమ్మ. చెల్లి ఫీల్ అయింది.
చెల్లె నవ్వుతా.
అమ్మమ్మ ఫోన్కి పంపిస్తా వీడియో.
వెయ్యి.
ఈ కళ్ళు చూద్దాం, చెల్లి కళ్ళు చూడాలి.
ఓకే.
మౌత్ మౌత్.
రాస్తుంది రాస్తుంది, వేస్తుంది ఇప్పుడే చిన్న చిన్నగా. నోస్ వేస్తుంది, మౌత్ వేస్తుంది. ఓకే.
కాలే చేతులు వేయాలి. చెల్లికి వస్తుందా? చెల్లి వస్తుంది.
కాళ్ళు కాళ్ళు.
కాళ్ళే చెల్లికి, చెల్లికి కాళ్ళు లేవా?
కాలు ఉన్నాయి
ఎక్కడ మరి కాళ్ళు వేసేది?
ఇక్కడ.
వావ్, జుట్టు లేదు చెల్లికి లేదు, జుట్టు నీకు లేదు.
నాకు నాకు
ఏంటిది మాది?
అదా అదా జుట్టు.
జుట్టా? అంత పెద్దదా నీది?
అవును, నాకు పెద్దదొద్దా అనుకున్న పెద్దది వస్తుంది.
వావ్. కావాలి కావాలి. ఎటో వెళ్తుంది జుట్టు, ఎటో వెళ్ళిపోతుంది.
అదిగో పెద్ద జుట్టు,
ఓకే బా. చెల్లికి
చిన్న జుట్టు. చెల్లి గుడ్లు రావాలి, గుండె ఉండాలి.
గుండా? అవునా? ఓకే
గుండె చెల్లి గుండె,
ఓకే.
చెల్లి గుండె గుండె గుండె.
అంటే ఇప్పుడు మీ ఫ్యామిలీలో నువ్వు, మీ నాన్న, మీ చెల్లి అంతే.
అమ్మ ఎదురా? అమ్మ అమ్మ బొమ్మ కూడా వెయ్యి.
అమ్మదా చెల్లికి చిత్తద్దు.
ఓకే. ఇప్పుడు అమ్మ.
మమ్మీకి మా అన్నకి, మమ్మీకి చెల్లికొద్దు, నాకు నీకు నాకు మమ్మీకి.
ఓకే. మమ్మీ కళ్ళు ఏదైనా ఎత్తికెక్కినాయి.
అది వచ్చింది వచ్చింది.
కొద్దిగా పెద్ద చున్నీ అయ్యి. ఓకే. అయ్యేంటిరా? అయ్యేంటి? ఏమేసావు మమ్మీకి అయ్యి?
చేతులు దస్ జుట్టు వేస్తున్నాయి ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు జుట్టు
అలా ఉంటుందా నా జుట్టు? ఏడికెడకో తీసుకెళ్తున్నా బోర్డు అంట.
చాలా చాలా పెద్దగా అవుతుంది. ఇంక చాలు, ఇంక అంత జుట్టా?
చెలుకు గుండు.
మమ్మీ కాళ్ళు లేవు, మమ్మీ కాళ్ళు.
గాల.
వావ్, సూపర్. మన ఫ్యామిలీ అది, మన ఫ్యామిలీయా? వావ్.